Madhapur కావూరి హిల్స్లోని ఒక హోటల్లో అయితే మంటలు చెలరేగాయి. మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ కిచెన్లో మంటలు చేరడంతో అయితే కిచెన్ పైభాగం మొత్తం అయితే అంటుకున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ భారీగా మంటలు అయితే వస్తున్నాయి. అయితే అక్కడ ఉన్న సిబ్బంది నైట్రోజన్ గ్యాస్తో అయితే మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఫైర్ ఇంజన్ సమాచారం అందించారు. కాసేపట్లో ఫైర్ ఇంజన్ వచ్చే అవకాశం అవుతుంది. ప్రస్తుతానికైతే అక్కడ ఉన్న సిబ్బంది అయితే మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే కిచెన్లో ఉన్న సిలిండర్ పెరగడం వల్లే అగ్ని ప్రమాదం జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం అయితే ఇంకా ఫైర్ ఇంజన్ దారిలో ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అక్కడ ఉన్న సిబ్బంది అయితే మంటలు ఆర్పుతున్నారు. అసలు ఆ కిచెన్లో సిలిండర్ పేలిందా, ఏం జరిగింది అనేది దానిపై అయితే ఇంకా మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న వారంతా మంటలు ఆర్పే ప్రయత్నంలో ఉన్నారు. మనం చూసుకోవచ్చు ఎప్పటి నుంచో ఇక్కడ ఈ కిచెన్ అనేది ఎప్పటి నుంచో సర్వీస్లో ఉన్నది. చాలా మంది ఇక్కడ వచ్చి తిని వెళ్తుంటారు. అయితే ఈరోజు మధ్యాహ్నం దాదాపు 3 గంటల 25 నిమిషాల సమయంలో అయితే కిచెన్లో మంటలు చేరడంతోనే ఆ పైకప్పుకు అంటుకుని అయితే మంటలు అయితే అక్కడ వస్తున్నాయి. భారీగా మంటలు, అక్కడ స్మోక్ కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఫైర్ ఇంజన్ అయితే ఇప్పటి వరకు ఇంకా చేరుకోలేదు. అయితే అక్కడ ఉన్న సిబ్బంది మాత్రం మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే అక్కడ అగ్ని ప్రమాదం జరగడంతో అయితే లోపల ఉన్న సిలిండర్లను అంతా సిబ్బంది అయితే బయటకు తీసుకొచ్చారు. కానీ అక్కడ అంటే ఈ Fire Accident చూడడానికి అయితే చాలా మంది అక్కడ వస్తున్న సందర్భంలో అక్కడ చిన్నపాటి ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. మనం చూసుకోవచ్చు, విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. సో ఫైర్ ఇంజన్ అయితే ఇంకా రాలేదు. సో ఫైర్ ఇంజన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అక్కడ ఉన్నవారు. అయితే ప్రస్తుతం అక్కడ ఉన్నవారు నీరుతో అలాగే నైట్రోజన్ గ్యాస్తో అంటే మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నైట్రోజన్ గ్యాస్ అందుబాటులో లేకపోవడంతో అయితే సిబ్బంది అయితే ఆ బాకెట్లతో నీళ్లు తీసుకొచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మంటలు ఆరడం లేదని అయితే మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రయత్నం అయితే వారు చేస్తున్నారు.